అద్భుతం, అద్భుతం విశ్వరూపం చూపించావమ్మా. మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మధిర మునగోటి కళా పరిషత్ అధ్యక్షుడమ్మా, ఎన్నో ఎన్నో పోటీలు పెట్టాడు మునగోటి వెంకటేశ్వర గారు. మిమ్మల్ని ఆశీర్వదిస్తూ రెండు వందల రూపాయలు కానుక ఇస్తున్నారు. సోదరారా, ఎన్ని రకాల పొగిడినా రత్నశ్రీ గారికి వర్ణించే భాష నాకు లేదు, కానీ వారిని నడిపిస్తున్నాడు సత్యబాబు. సత్యబాబు ఒకసారి లేచి నిలబడన్నా, వీర్రాజు ఒకసారి లేచి నిలబడి, వీరిద్దరు కూడా అమ్మ ఎంత గొప్పగా నడుస్తున్నదో, ఎంత గొప్పగా పాడుతున్నదో, ఎంత గొప్పగా నృత్యం చేస్తుందో వీరు ఆ ఫింగరింగ్ ఆంధ్రదేశం మీకు రుణపడి ఉంది నాన్న. ఈ కళను ఇట్లాగే తీసుకెళ్ళండి. మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మరొక గొప్ప కళాశాస్త్రం వచ్చాడండి ఉయ్యూరు నాగేశ్వరరావు. అయ్యా ఒకసారి లేచి నిలబడన్నా. ఆంధ్రదేశం గర్వించదగ్గ కళాకారుడు, హార్మోనిస్ట్, ఎంతమంది రత్నాలు తయారు చేస్తున్నాడు మహానుభావుడు. ధన్యవాదాలు అన్న.
అలాగే కళాభిమానులు
మనుగోడు నాగేశ్వర, మునుగోడు వెంకటేశ్వరరావు మధిర.
మునుగోటి వెంకటేశ్వరరావు గారు మధుర వాస్తవ్యులు, పెద్దలు, పూజ్యులు కళాభిమానంతో ఒక రెండు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా డోలక్ ఆర్టిస్ట్ వీర్రాజు గారు కూడా ఒకసారి లేచి అందరికి కనపడండి అన్నయ్య, కనిపించావా?
సత్యబాబు గారు,
సత్యబాబు గారు, వీరు నిజంగా కూడా ఈరోజు అంటే ఈ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఫిఫ్టీ పర్సెంట్ నా ఎఫర్ట్ అయితే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళదేనండి.
అబ్బా అబ్బా
ప్రతిరోజు నేను ఈ విధంగానే ఇంతే ఉత్సాహంతో ఆడుతున్నాను, ఎక్కడ ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవ్వకుండా ఆడుతున్న అమ్మాయి అనే ఒక పేరు ఎలా వచ్చిందంటే నా బలం, నా స్ట్రెంగ్త్ అంతా నా ఆర్కెస్ట్రానే. నా ఊపిరి ఎక్కడుందంటే అక్కడే ఉందని చెప్తాను నేను. ఏ ఆర్టిస్ట్కైనా బతికించాలన్నా చంపేయాలన్నా ఆర్కెస్ట్రానే ప్రాణం. వారిలోనే రామ్ మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్లు మా ఆర్టిస్టుల ప్రాణం హార్మోనిస్టుల చేతుల్లోనూ డోలకిస్టుల చేతుల్లోనూ ఉంటాయి.
అమ్మా, ఇది నీ గొప్పతనం.
చెప్తా లేదు బాబాయ్, కళాభిమానులకు వాళ్ళ వాళ్ళు ఉంటేనే మేము ఉన్నాం.
ఇట్లా చెప్పుకోవడం నీ గొప్పతనం.
అలాగే మా బాబాయ్ గారంటే ఆయన ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు, ప్రేమిస్తారు, మానస పుత్రికలుగా స్వీకరిస్తారు. వారి ప్రేమను చూరగున్న మా జన్మ చరితార్థమైంది. మేము ఎప్పుడూ ఆయనకి ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాయిని ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని మరొకసారి ఆ భగవంతుడు నేను మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటూ నాటకంలో.